ఉక్రెయిన్ యుద్ధం జరుగుతూ ఉంది. కళ్ళ ముందే కళ్ళు పోయినోళ్ళు, ముఖం పోయినోళ్ళు, కాళ్ళు పోయినోళ్ళు, చేతులు పోయినోళ్ళు, అసలు బూడిదగా కాలిపోయినోళ్ళు, తల్లి పోయి పిల్లలు ఏడ్చి, పిల్ల పోయి తల్లి ఏడ్చి, తల్లిదండ్రులు పోయి ఒకళ్ళు పోయి ఒకళ్ళు ఏడ్చుకుంటా ఆ గాయాలతో అలమటిస్తున్నారే, వారి విషయంలో ఎలాగ మనం స్పందించాలి? ఈ చిన్న గాయానికే అయ్యయ్యో అని మనం అల్లాడిపోతే యోబు గారి సంగతి ఏంటి? ఇవి నాకు వెంటనే ఆలోచనలోకి వచ్చింది. యోబు గారు అన్ని జరిగినా కానీ యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామము స్తుతి కలుగును గాక అన్నాడు. మన భక్తికి యోబు గారి భక్తికి ఎంత తేడా ఉందో తెలుసుకోవటానికి ఆ సన్నివేశాన్ని దేవుడు నాకు జ్ఞాపకం చేశాడు. పరలోకానికి పాతాళానికి ఎంత తేడమో అంత తేడా ఉంది నా భక్తి యోబు గారికి నాకు. మనం ఎప్పుడైతే యథార్థంగా దేవుని దగ్గర విషయాల్ని తేటగా ఒప్పుకుంటామో, గ్రహిస్తామో, దయగల దేవుడు కొదువుగా ఉన్న వాటిని సంపూర్తి చేసి మన మీద జాలిపడి మనల్ని తన స్వరూపంలోకి మారుస్తారు. ఎముకెరగలేదు, తలలో కూడా దెబ్బ తగిలింది, తలలో క్లాట్ అవ్వలేదు, మోచేయికి దెబ్బ తగిలింది, ఏ అపాయం లేకుండా ప్రభు బయటేశారు. వారం రోజుల్లోనే తిరిగి కండబట్టుకొచ్చేసింది. దేవునికి స్తోత్రం. అంతా తగ్గిపోయింది కనుక, అంతా బాగుంది కనుక దేవుని స్తోత్రం అన్నాం, సంతోషంగా ఉన్నాం. అదే ఏదైనా కఠినమైన పరిస్థితి అయితే ఇంత సంతోషంగా ఉండగలమా? ఇంత సంతోషంగా ఉండగలిగేదే భక్తి, ప్రభువును మహింపరిచేది.